యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో మనం రాగ సంచారం మరియు గమకములు అనే పుస్తకంలో హంసధ్వని రాగాన్ని 2.5 శృతిలో హార్మోనియంపై నేర్చుకుందాము. ఇప్పుడు ఒక అభిమానం ఫోన్ చేసి తూర్పుగోదావరి జిల్లా నుంచి రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు, గురువు గారు, నేను రిటైర్ అయిన తర్వాత రాగాలు నేర్చుకోవాలని కోరిక ఈ పుస్తకం ద్వారా నాకు తీరింది. ఈ పుస్తకం విలువ మేము వెలకట్టలేము, అంత అద్భుతంగా మీరు తయారు చేశారు, చాలా సంతోషంగా ఉంది. ఈ పుస్తకం తీసుకుని మేము స్వరాలు నేర్చుకోవడానికి అని చెప్పి తన అభిమానాన్ని వ్యక్తం చేశారు. చాలా సంతోషం మాస్టారు. మీలాంటి అభిమానులు ఎంతోమంది అభివృద్ధికి రావాలనే ఉద్దేశంతో ఇంత కష్టపడి ఈ పుస్తకం తయారు చేశాను. ఈరోజు మనం 2.5 శృతులు నేర్చుకునే అభిమానులు ఉంటారు కాబట్టి 2.5 శృతులు కూడా కొన్ని వీడియోలు చేయాలనుకుంటున్నాను. హంసధ్వనితో ప్రారంభిద్దాం. సరి గ ప ని స సని ప గ రి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, పంచమము, కాకల నిషాదము, కాకల నిషాదం, హెచ్ షడ్జం అన్నమాట వచ్చే స్వరాలు. ఫస్ట్ గ ప గ రి స ని ప పని స రి గ ప రి గ రి ప గ రి స. రెండు గ ప పని స ని ప గ రి స. మూడు గ ప గ ప గ రి గ రి గ రి స రి స రి స ని ప పని స గ రి గ ప రి గ రి ప గ రి స. నాలుగు సరి గ ప ప పని ప గ గ ప గ రి రి గ రి స. ఐదు గ ప పని ని ని స ని ప పని ప గ గ ప గ రి రి గ రి స. ఆరు స గ రి ప గ ని ప స ని రి స గ రి ప గ రి స ని ప గ ప ప స ని రి గ రి స ని రి స ని ప గ గ ప ప స ని రి గ రి స. గ ప ని స రి ని రి ని రి ని ప ని ప ని ప గ గ ప ని స రి గ గ గ ప గ రి రి గ రి స స రి స ని రి రి గ రి స స రి స ని ని స ని ప స స రి స ని ని స ని ప ప ని ప గ ప ప ని ప గ గ ప గ రి రి గ రి స గ రి స ని ప ప ని స గ రి గ ప రి గ రి ప గ రి స. ఈ స్వరాలు మనం ఇప్పుడు హార్మోనియం పై నేర్చుకుందాము. ముందు ఆరోహణ అవరోహణ హంసధ్వని రాగం 2.5 శృతిలో.
స స ని ప గ రి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, పంచమము, కాకర నిషాదం, హెచ్చు షడ్జమము. ఒకటో గమకం గప గరి సని ప, గప గరి సని ప. నిప అనేది మంత్రస్థాయిలోకి వస్తుంది, ఇది చూసుకోవాలి. పని సరే గప, పని సరే గప రి గ రి ప గరి స, రి గ రి ప గరి స, గప పని సని ప గరి స, గప పని సని ప గరి స, గప గప గ రి గ రి గ రి సరి సరి సని ప, గప గప గ రి గ రి గ రి సరి సరి, గప గప గ రి గ రి గ రి సని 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 ప, పని స గ రి గప రి గ రి ప గ రి స, పని స గ రి గప రి గ రి ప గ రి స, సరి గ ప ప పని ప గ గ ప గ రి రి గ రి స, సరి గ ప ప పని ప రి గ గ ప గ రి రి గ రి స, గ ప పని ని ని స ని ప పని ప గ గ ప గ రి రి గ రి స, గ ప పని ని ని స ని ప పని ప గ గ ప గ రి రి గ రి స, స గ రి ప గ ని ప స ని రి స గ, స గ రి ప గ ని ప స ని రి స గ, రి ప గ రి స ని ప, రి ప గ రి స ని ప, గ ప ప స ని రి గ రి స, గ ప ప స ని రి గ రి స, ని రి స ని ప గ, ని రి స ని ప గ, గ ప ప స ని రి గ రి స, గ ప ప స ని రి గ రి స.
గపని సరే గపని సరే నిరి నిరి ని పని పని పగ నిరి నిరి ని పని పని పగ గపని సరిగా గపని సరిగా గ గ ప గ రి రి గ రి స సరి స ని గ గ ప గ రి రి గ రి స సరి స ని రి రి గ రి స సరి స ని ని స ని ప రి రి గ రి స సరి స ని ని స ని ప స సరి స ని ని స ని ప ప ని ప గ స సరి స ని ని స ని ప ప ని ప గ ప ప ని ప గ గ ప గ రి రి గ రి స ప ప ని ప గ గ ప గ రి రి గ రి స గ రి స ని ప గ రి స ని ప ప ని స గ రి ప ని స గ రి గ ప రి గ రి ప గ రి స రి గ రి ప గ రి స. ఈ విధంగా మీరు రెండున్నర శృతిలో ఎంతోమంది అభిమానులు ఈ రెండున్నర శృతి కూడా నేర్చుకున్నట్టు నాకు ఆన్లైన్ ద్వారా తెలిసినందువలన ఈ రెండున్నర శృతి కూడా వీడియోలో చేస్తే ఎంతోమందికి ప్రయోజనం ఉంటుందన్న ఉద్దేశంతో నేను చేస్తున్నాను. మరికొన్ని వీడియోలు కూడా కొన్ని రాగాలు కూడా అప్లోడ్ చేస్తాను త్వరలో. అలాగే ఇదివరకు హరిశ్చంద్ర పద్యాలు కూడా మీకు వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది, అది కంటిన్యూ అవుతున్నది. ఆ వారణాసి హరిశ్చంద్ర పాత్రకు మీరు కొత్తగా హార్మోనియం లేదా కీబోర్డ్ నేర్చుకోవాలనుకుంటే మొట్టమొదట మీరు తీసుకోవాల్సిన బుక్ అన్నమయ్య కీర్తన. ఇందులో సరళ స్వరాలు బేసిక్ అంతా ఇందులో ఉంటుంది కాబట్టి ఈ బుక్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మీరు బాగా అభివృద్ధి చేసుకోవాలి, ఇంకా బాగా నైపుణ్యం పెంచుకోవాలనుకుంటే సత్యహరిశ్చంద్ర పద్యాలు, భగవద్గీత శ్లోకాలు 1 నుంచి 50 వరకు, 50 శ్లోకాల వరకు ప్రస్తుతానికి రాశాను. అవకాశం ఉంటే మిగతా 50 కూడా రాయడానికి ప్రయత్నిస్తాను. ఘంటసాల గారు గానం చేసిన 100 శ్లోకాలు కూడా. అలాగే భక్తి శ్లోకాలు నమ శివ ఓం నమ శివాయ అటువంటి శ్లోకాలు స్వరాలు, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, అలాగే ఆపాత ముద్రాలు ఘంటసాల గారు, సుశీలమ్మ గారు గానం చేసిన, జానకమ్మ గారు గానం చేసిన పాటలు, ఆపాత ముద్రాలు, రాగ సంచారం మరి గమకాలు, అదనపు పాటలు వాల్యూమ్ 1, అదనపు పాటలు వాల్యూమ్ 2, అదనపు పాటలు వాల్యూమ్ 5, అదనపు పాటలు వాల్యూమ్ 6, అదనపు పాటలు వాల్యూమ్ 7, అదనపు పాటలు వాల్యూమ్ 8 పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్స్ కావాలనుకున్నా లేదా ఆన్లైన్ క్లాసులు మీరు కావాలనుకున్నా మీరు 9550485589 అనే నెంబర్కి కాల్ చేసి వివరాలు తీసుకొని మీరు చక్కగా ఆ హార్మోనియంలోని కీబోర్డ్లోని మంచి అభివృద్ధి చెందాలని చాలా చక్కగా నేర్చుకోవాలని కోరుకుతూ ఈ వీడియోలు చేస్తున్నాను. మీరు ఎంతోమంది చాలా ఉత్సాహంగా నేర్చుకుంటున్నారు విషయం కూడా నాకు తెలుసు. అందులో చాలామంది అయితే యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టారన్నమాట. వారు నేర్చుకున్న ఆ విద్యను ప్రదర్శించి జనరంజకంగా ఉండడానికి, వారికి గుర్తింపు రావడానికి ఎంతోమంది నా శిష్యులందరూ కూడా వారు సొంతంగా యూట్యూబ్ ఛానల్స్ ప్రారంభించి అందులో వీడియోలు అప్లోడ్ చేస్తుంటూ ఆ సంతోషాన్ని కూడా నాకు వ్యక్తం చేస్తూ, గురువుగారు మీ మూలంగా మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మేము కూడా అందులో వాయిద్యాన్ని ప్రదర్శిస్తున్నామని చెప్తున్నారు. చాలా సంతోషం.